సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ ఉద్యమ నాయకురాలు మాజీ సర్పంచ్ ఏర్పుల అంజమ్మతో TV999 journalist కొత్త బాలరాజు గౌడ్ ఇప్పుడు వచ్చిన ఎంపీ ఎలక్షన్ల గురించి, ఆమె చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ముఖాముఖి చర్చలో.
TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్, తెలంగాణ ఉద్యమ నేత, సంస్థాన్ నారాయణపూర్ మండలానికి దళిత మహిళ మొదటి సర్పంచ్ ఎరుపుల అంజమ్మ గారిచే ముఖ పరిచయం చేసుకుందామని వచ్చాము. అసలు జీవిత అది రాజకీయ విశ్లేషణ గురించి, ఇప్పుడు వచ్చే ఎన్నికల ఎంపీ ఎలక్షన్ల గురించే కానీ, గతంలో జరిగిన విషయాల గురించే కానీ వివరించేందుకు ఆమెను తెలుసుకోవడానికి వచ్చాము. ఎరుపుల అంజమ్మ గారికి స్వాగతం.
నమస్కారం.
నమస్తే
TV999 journalist కొత్త బాలరాజు గారికి నమస్కారాలు.
అమ్మ. ఇప్పుడు మీరు ఫస్ట్ సర్పంచ్ అయ్యారు కదా, మహిళా సర్పంచ్ అంటే మొదటి వ్యక్తి మీరే కాబట్టి మీరు అసలు సర్పంచ్ కాకముందుకు ఏమేం చేశారు?
నారాయణపురం గ్రామంలో నేను పిఎస్సిలో ఆశా వర్కర్గా పనిచేసేదాన్ని. ఆశా వర్కర్గా పనిచేస్తున్న క్రమంలో ఎస్సీ రిజర్వేషన్ రావడం, దానికి కర్నే ప్రభాకర్ అని నారాయణపురం టిఆర్ఎస్ పొలిట్ బ్యూరో సభ్యుడు, అతను ఈ అమ్మాయిని రాజకీయంలోకి దించి మంచి ఊరిని అభివృద్ధి కోసం పనిచేయించుకోవాలన్న ఉద్దేశంతో నారాయణపురం గ్రామానికి ఎస్సీ రిజర్వేషన్ రావడం, అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రజలు నాకు 5 సంవత్సరాలు ఓట్లేసి జిల్లాలో మొట్టమొదటి స్థాయిలో నన్ను నిలబెట్టి 5 సంవత్సరాలు రాజకీయ చేసి ప్రజలకు సేవ చేసే సౌకర్యాన్ని కల్పించిరు. నాకు వాళ్ళ రుణాన్ని తీర్చుకోలేను. అదేవిధంగా తెలంగాణ స్టేట్ రాకముందుకు 2013లో పంచాయతీ ఎన్నికలలో నేను గెలవడం టీఆర్ఎస్ సభ్యురాలుగా.
ఎరుపుల అంజమ్మ గారు, ఇప్పుడు చౌరస్తల గుడి ఉంది కాబట్టి ఆ గుడిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలే కానీ, సిపిఐ పార్టీలే కానీ, సిపిఎం పార్టీ కానీ, బహుజన సమాజ్ పార్టీ కానీ, ఏ పార్టీ అయినా సరే ఆ గుడి గురించి పట్టించుకోలేదన్న వాదనలు వినపడ్డాయి. అటేకాక ఇప్పుడు అది పార్టీకి ఆ గుడిని ఎవరు పట్టించుకోవడమే కాకుండా గుడి చుట్టూ షట్టర్లు వేసుకుంటే మాజీ సర్పంచ్ బద్దుల కృష్ణయ్య యాదవ్ గారు దాన్ని వ్యతిరేకించి ఆ గొడవ పెట్టుకోవడం వల్ల అతని తలబల కొట్టి ఎన్నో గొడవలైనాయి, జైలు పోయారు, అది అయింది కదా. అయితే అతను కూడా టీడీపీలో ఉండే, అప్పుడు టీడీపీ ఉండి తలబల కొట్టిరు. ఆ తర్వాత కాంగ్రెస్లోకి వచ్చాడు. కాంగ్రెస్లోకి వచ్చినాక కూడా ఉద్యమాలు చేసిండు. ఆయన చేసినాక కూడా ఆయన టీడీపీ నుండి కూడా మాధవరెడ్డి కూడా హోమ్ మినిస్టర్ ఉండే అప్పుడు.
హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన కూడా మళ్ళీ గుడి గురించి పట్టించుకోలే. ఆయన షటర్లు వేసిండు దిగిండు, తప్పులేదు, కానీ ఆయన కూడా మళ్ళీ గుడి గురించి పట్టించుకోలే. ఎవరు పట్టించుకోలేదు, అటు టీడీపీ పట్టించుకోలే, ఇక్కడ బీఆర్ఎస్ పట్టించుకోలే, సిపిఐ పట్టించుకోలే, కాంగ్రెస్ పట్టించుకోలే. అసలు అలా గాడులు అనుకున్న చరిత్రలు కూడా ఉన్నాయి. రోజు దీపాధారణ లేదు, ఒక పూజలు చేయలే, పురస్కారాలు చేయలే, ఏం చేయలే, చుట్టూ షటర్లు వేసుకున్నాడు తప్ప ఏ పార్టీ నాయకులు ఏం చేయలేదు. అయితే అది ఉద్దేశించే ఇప్పుడు మీరు ఆ గుడి నిర్మాణానికి శ్రీకారం చుట్టడం కారణం అదా? అసలు మీరు ఏ విధంగా శ్రీకారం చుట్టిరు? శ్రీకారం చుట్టినప్పుడు ఆ కర్నె ప్రభాకరేనా? కర్నె ప్రభాకర్ ఒక్కని అంటట్లేదు, మళ్ళీ అలా కాంగ్రెస్ వాళ్ళు కూడా మళ్ళా మధుల బాలకృష్ణ అంటే ఉండు, వాళ్ళ సభ్యులు ఏపూరి సతీష్ ఉండు, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉండు, అందరి సహకారంతో అయినట్టు కొడుతున్నది. కాకపోతే ఏంటంటే పెద్ద మనిషి కర్నె ప్రభాకర్ అంటారు, అది వ్యక్తిగతంగా చెప్పలేము. అయితే ఇప్పుడు మీరు తెలంగాణ ఉద్యమ నేత కర్నె ప్రభాకర్ కు టికెట్ ఇవ్వాలని నడి చౌరస్తలో టెంట్ వేసి ధర్నా చేద్దామనే ఆలోచన మీలో ఉందని ఎంపీ టికెట్ కోసం. అయితే ఎక్కడనో ఇబ్రాహీంపట్నం మల్లేష్ యాదవ్కి ఇచ్చే బదులు కర్నె ప్రభాకర్ తెలంగాణ ఉద్యమ నేత, ఉద్యమ సమయంలో కూడా యూత్ అధ్యక్షుడు చేసిండు, ఎమ్మెల్సీ చేసిండు, అన్ని చేసిండు కదా, అతనికి ఇవ్వాలని మీరు నడి చౌరస్తాలో టెంట్ వేసి ధర్నా చేద్దామని, ధర్నా కానీ ఆమరణ దీక్ష కానీ మీరు చేద్దామని అనుకున్నారని నాకు తెలిసింది. అది మరి నిజమా అబద్ధమా మాకు చెప్పండి మేడం.
కర్నె ప్రభాకర్ అనే వ్యక్తి మొట్టమొదట టిఆర్ఎస్ పార్టీ సభ్యుడిగా, పురిటిపురం సభ్యుడిగా ఎన్నో పదవులను చేసి గౌరవ ముఖ్యమంత్రి చేత రైట్ హ్యాండ్ గా నిలబడినటువంటి కర్నె ప్రభాకర్ అన్న గారికి పార్లమెంటు భువనగిరి పార్లమెంట్ ఎన్నికలలో ఎంపీగా టికెట్ ఇవ్వాలని మేము ఎంతో ఆశతో నడి చౌరస్తాలో నిరాహార దీక్ష గాని ఒక ధర్నాలాగా చేద్దామన్న ఉద్దేశం చాలా ఉండే. దానికి మేము ఒక మాటగా ఎమ్మెల్సీ గారిని అడగడం జరిగింది. జరిగిన తర్వాత వద్దులేమ్మా, ఎందుకు మనకు ముందు ముందు ఉన్నాయి పదవులు అనే రకంగా అనడంతో అలా ఆగిపోవడం జరిగింది. కంపల్సరీ ముందు ముందు రోజుల్లో ఎమ్మెల్సీ గారికి మంచి ఎమ్మెల్యే పదవి, ఎమ్మెల్యే నుంచి మంత్రి పదవి రావాలని ఆశించుకుంటున్నాము.
అసలు తెలంగాణ ఉద్యమ సమయంలో మల్లేష్ యాదవ్ అంటే మన ముఖ పరిచయం కూడా ఇక్కడ వ్యక్తులకు లేదు కదా. అయితే ఈ మల్లేష్ యాదవ్ పూర్తి స్థాయిలో ఇప్పుడు మల్లేష్ యాదవ్ బదులు ఇట్లా కూసుకుంట్ల గారికే కానీ, లేకపోతే జిట్ట బాలకృష్ణకే కానీ, బూడిద భిక్షమయ్య గారికే కానీ ఇవ్వాలనే ఆలోచన ఉండే. కాకపోతే ఈ మల్లేష్ యాదవ్ ఇవ్వడం జర స్థానికులు ఇబ్బందిగా వ్యక్తం చేస్తున్నారు. కనీసం జిట్ట బాలకృష్ణ గారికి ఇచ్చిన బాగుండే అని ఆ వాదన వినపడుతుంది. దానికి మీరు ఏమంటారు? అసలు మల్లేష్ యాదవ్కు మీరు సహకరిస్తారా ఏదైనా చెప్పండి మేడం.
ఇప్పుడు భువనగిరి పార్లమెంట్ ఎన్నికలలో ఎంపీగా కామ మల్లేష్ యాదవ్ గారికి ఇచ్చారు ఇబ్రపట్నం. అతను మాకు పార్టీ ముఖ పరిచయం లేదు, కానీ మా అధ్యక్షులు తనకు టికెట్ ఆశించి ఇవ్వడం జరిగింది. దానికి పార్టీకి సందర్భంగా మేము వాళ్ళకి సహకరిస్తాం. అదేవిధంగా మా ఉద్దేశం ఏంటంటే మాకున్నటువంటి ఎంతో మంది ఉద్యమకారులు చాలా మంది ఉన్నారు, ఉద్యమానికి పనిచేసిన వాళ్ళు, వాళ్ళకిస్తే ఇక్కడ మంచి అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొని ఉండి నియోజకవర్గాల తిరుగుతూ అందరి జనాలలో మమ్మిక పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే మాజీ ఎమ్మెల్యే గాని, ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ అన్న గాని, జిట్టా బాలకృష్ణ గాని ఇయ్యొచ్చు. గౌరవ అధ్యక్షుడు టికెట్ ఇయ్యడంతో మేమందరం ఏకీభవించి ఆయనకు సహకరించాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ ఉద్యమ నేత, మహిళా నేతకు మన సైదులు గారు కాండ.